హలో ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క గ్రామం గురించి ఎంతో అందంగా చూపిస్తున్నారు మన యూట్యూబర్స్ అందరూ. అలాగే ఇది మా ఊరు అనమాట, మా గ్రామము, మా విలేజ్ అనమాట. ఈ విలేజ్లో ఏమేమి ఉన్నాయి మా ఊర్లో మీరు చూడడం కోసంగా ఈ వీడియో చేస్తున్నాను. మా ఊరంటే నాకు చాలా ఇష్టము. ఈ ఊర్లో పుట్టినందుకు నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఎందువల్లంటే ఈ ఊరు మాకేమేమి ఇచ్చింది ఏంటనేది మొత్తం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మా ఊరు ఎంత బాగుంటుందో, మా ఊర్లో ఏమేమి ఉన్నాయో మొత్తము ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూద్దాము. ఇదో మా ఊరి పేరు ఇది, చూసారా బోర్డు, ఇసుకపల్లి మా ఊరి విలేజ్ అనమాట. ఇది నెల్లూరు డిస్టిక్, అల్లూరు మండలం, ఇసుకపల్లి గ్రామం. ఇది ఇసుకపల్లి అనమాట మా ఊరి పేరు, ఇది విలేజ్ పేరు. ఎంట్రన్స్ ఇది మా ఊరికి. చూసారా? ఇంకా ఊర్లోకి వెళ్ళి ఏమేమి ఉన్నాయో ఏంటో మొత్తము ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను, చూడండి. ఇదో మా ఊరు ఎంట్రన్స్లోనే ఫస్ట్ స్టార్టింగే ఏముంటుందంటే, ఇదో చూసారా, ఇది రైస్ మిల్ అనమాట. అంటే బాయిల్డ్ రైస్ మిల్లు. ఈ విలేజ్లో కూడా ఒక బాయిల్డ్ రైస్ మిల్ ఉందన్నమాట. చూడండి, ఎంట్రన్స్లో స్టార్టింగ్, మా ఊరు స్టార్టింగ్ ఇదే ఉండేది. ఇదో ఎంట్రన్స్లో స్టార్ట్ అవ్వంగానే ఫస్ట్ ఈ బోర్డు వస్తుంది మా ఊరికి. ఈ బోర్డులో ఏముందో చూడండి, ఆర్చ్ వస్తుందన్నమాట. ఈ ఆర్చు స్వాగతం బిఎంఆర్ హ్యాచరీస్ అని. ఎందువల్లంటే మా ఊర్లో బిఎంఆర్ హ్యాచరీస్ ఉన్నాయి, అవి కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను, చూద్దాము. ఇదో ఇది సంఘం అనమాట మా ఊర్లో. చూడండి, గిరిజన కాలనీ. ఊరికి వాటర్ సప్లై ఇక్కడి నుంచే వస్తుంది. చూడండి ఎన్ని ట్యాంక్స్ ఉన్నాయో. అంటే మా ఊరి పక్కన చిన్న చిన్న విలేజెస్ కూడా ఉన్నాయి, వాటన్నిటికీ వాటర్ సప్లై ఇక్కడి నుంచే వస్తుంది. చూడండి, 1, 2, 3, 4 ఉన్నాయి. ఇదో ఇక్కడ దూరంగా, కొంచెం దూరంగా కనిపిస్తుంది కదా, అదేంటంటే ఇంతకుముందు తుఫాన్ బిల్డింగ్ అని ఒకటి కడుతూ ఉండేవాళ్ళు, అదే ఓల్డ్ అయిపోయింది. చూడండి, చూసారా, ఇవేనండి ఈ వాటర్ ట్యాంక్స్. ఈ 4 వాటర్ ట్యాంక్స్ నుంచి వాటర్ మాకు సప్లై అవ్వద్ది. చాలా హైజీనిక్గా చేస్తారండి మా ఊర్లో పంచాయతీ మాత్రము చాలా అద్భుతంగా చేస్తుంది. ఏ పార్టీ వచ్చినా ఏమొచ్చినా కానీ పంచాయతీ మాత్రము ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది అనమాట మా ఊరికి, మా విలేజ్కి. అందుకే మా విలేజ్ అంటే నాకు చాలా ఇష్టము. ప్రతి విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే అన్నిటిలో విలేజ్లో మా విలేజ్కి పంచాయతీ, మా పంచాయతీ అంతా అద్భుతమైన పంచాయతీ. నాకు తెలిసి ఎక్కడుందో లేదో నాకు తెలియదు కానీ అందుకే మా ఊరంటే నాకు చాలా ఇష్టం. చూడండి, హైజీనిక్గా చేస్తారనమాట. వీక్లీ వన్స్ బ్లీచింగ్ వేయడము ట్యాంకీల్లో వాటరు. కానీ చాలా విలేజెస్లో మాత్రం వాటర్ యూజ్ చేయరు కదా, మా విలేజ్లో మాత్రం ఈ పంచాయతీ వాటర్ యూజ్ చేస్తారు. మళ్ళీ మినరల్ వాటర్ క్యాన్స్ అవన్నీ కూడా సప్లై ఉంటుంది. ఓకే, ఇక్కడి నుంచే అండి వాటర్ సప్లై అయితే ఇదే.
ఇదో బిఎంఆర్ గిరిజన కాలనీ అని చెప్పి బిఎంఆర్ ఇక్కడ ఇల్లులు స్థలాలు ఇచ్చాడు కొంతమందికి, అందువల్ల ఇది బిఎంఆర్ గిరిజన కాలనీ అని పేరు పెట్టుకున్నారు. ఇదో చూసారా, ఇది మా ఊరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అన్నమాట. అంటే హాస్పిటల్ అన్నమాట మా ఊరికి. ఇది ప్రైమరీ హెల్త్ సెంటరు. ఇక్కడ మాత్రము అన్నిటికీ అన్ని షుగర్ టెస్టులు కానీ ఇలాంటివన్నీ కూడా చూస్తారు. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. ట్యూబెక్టమీ ఆపరేషన్లు కూడా చేస్తారు, వ్యాసెక్టమీ, ట్యూబెక్టమీ ఇలాంటి ఆపరేషన్లు కూడా. చూడండి, ఒక హాస్పిటల్ కూడా ఉంది మా విలేజ్కి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. చూసారా? ఈ వైపున మీకు ఎలా కనిపిస్తుందండి, ఇది కొత్త గుంట అని చెప్పి మా ఊరికి ఒక గుంట ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పురాతన కాలంలో వాటరు దొరకని సమయంలో నీళ్ళని సేవ్ చేసి పెట్టుకునేదానికి ఒక గుంటగా ప్రతి విలేజ్కి ఒక గుంట తయారు చేసేవాళ్ళు. అలాగే ఇద్దో మా ఊరికి కూడా ఈ గుంట అనమాట. ఎప్పుడు నీళ్ళు ఉంటాయి, నీళ్ళు లేకపోయినా కూడా నీళ్ళు వేస్తారన్నమాట ఈ గుంటలో. చూడండి, ఈ గుంట చుట్టూ మనకు చెట్లు ఎలా ఉన్నాయో చూడటానికి ఒక పార్క్ టైప్లో ఉంటుందన్నమాట. అంచులంతా చూడండి చెట్లు ఎలా వేస్తున్నాయో. ఇద్దో మా ఊరికి సచివాలయం అనమాట. మా ఊరి పంచాయతీ ప్రాంగణం ఇదేను, మా ఊరి పంచాయతీ అన్నమాట. శ్రీ బీదరమణయ్య పంచాయతీ ప్రాంగణం అన్నమాట. ఎందుకంటే తను ఇక్కడ స్థలం ఇచ్చాడు కనుక తన పేరు పెట్టుకున్నారు ఈ పంచాయతీకి. ఇదో ఇది స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ అనమాట. మా ఊరి స్టార్టింగ్లోనే ఎలిమెంటరీ స్కూలు. కానీ మేమైతే ఇక్కడ చదవలేదు, ఎందువల్ల అంటే మాకు వేరేది ఉండింది మేము చిన్నప్పుడు. ఇది ఎలిమెంటరీ స్కూల్ అనమాట. ఇదో మా ఊర్లో కెనరా బ్యాంక్ ఇది. ఈ బ్యాంక్ ఎప్పుడు రష్గా ఉంటుంది. పొదుపు లక్ష్మి మాత్రం ఇక్కడ చాలా అకౌంట్లు ఉన్నాయి. ఈ మండలం మొత్తంలో కల్లా ఎక్కువ అకౌంట్లు ఉన్న బ్యాంక్ మా విలేజ్ మాత్రమే, ఇసుకపల్లి విలేజ్. చూడండి, అక్కడే ఫోటో స్టూడియో అన్నీ ఉంటాయి పక్కనే, ఇబ్బంది లేదు. ఈ కనిపించేది వచ్చి కొండాయిపాలెం సెంటర్ అంటారు, కొండాయిపాలెం సెంటర్ అంటారు. ఇక్కడే మాకు రామాలయం ఉంది. ఇదో మా ఊర్లో కెనరా బ్యాంక్ ఇది. ఈ బ్యాంక్ ఎప్పుడు రష్గా ఉంటుంది. పొదుపు లక్ష్మి మాత్రం ఇక్కడ చాలా అకౌంట్లు ఉన్నాయి. ఈ మండలం మొత్తంలో కల్లా ఎక్కువ అకౌంట్లు ఉన్న బ్యాంక్ మా విలేజ్ మాత్రమే, ఇసుకపల్లి విలేజ్. చూడండి, అక్కడే ఫోటో స్టూడియో అన్నీ ఉంటాయి పక్కనే, ఇబ్బంది లేదు. ఈ కనిపించేది వచ్చి కొండాయిపాలెం సెంటర్ అంటారు, కొండాయిపాలెం సెంటర్ అంటారు. ఇక్కడే మాకు రామాలయం ఉంది.
ఇదో మా ఊరు ఎంటర్ అవ్వంగానే ఫస్ట్ స్టేజిలోకే రామాలయము, శ్రీరామచంద్రుడు కొలువైనటువంటిది, కానీ పురాతనమైన దేవాలయము. ఇంతకుముందు నా లాంగ్ వీడియోలో ఇది venkat Sandhya 11 ఆ ఛానల్ ఉంది కదా, మాది సెకండ్ ఛానల్, అందులో మాత్రము ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి అక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. ఈ గుడి మొత్తము వస్తుంది. ఇదే కొండాయిపాలెం సెంటర్ అన్నమాట, మెయిన్ సెంటర్ మా ఊరికి. ఇది మా ఊరు తెలుగుదేశం పార్టీ ఆఫీసు. ఇక్కడ తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఏమైనా సరే ఇక్కడే చేస్తూ ఉంటారు. ఇటు నుంచి కనిపిస్తుంది కదా, ఇది మహాలక్ష్మమ్మ గుడి అన్నమాట. మా ఊర్లో రెండవ గుడి. ఇందాక ఒకటి చూసాం రామాలయము, ఇది మహాలక్ష్మమ్మ గుడి, లక్ష్మీదేవి ఉంటుంది.
వీడియో
ఇదో కనిపిస్తుంది కదా, ఇది పోలేరమ్మ గుడి. పోలేరమ్మ గుడి ఇది టెంపుల్ చూడండి. ఓకే,
బిఎంఆర్
మళ్ళా ఇదంతా మా ఊరి మెయిన్ రోడ్డు బజార్ అనమాట. ఇది తూర్పు వీధి సెంటర్ అంటారు. చూడండి, తూర్పు వీధి సెంటర్. ఇద్దో ఇక్కడ శివాలయము. ఆల్రెడీ మన వీడియోల్లో, చాలా వీడియోల్లో మన శివాలయాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా గంగమ్మ టెంపుల్, గంగమ్మ గుడి ఇది. ఇది కూడా కొన్ని వీడియోల్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, మీరు ఒకసారి గమనించండి పాత వీడియోల్లోకి వెళ్ళి మన వీడియోల్లోకి. ఇంకా ఇక్కడి నుంచి బీచ్ ఉంది, లైట్ హౌస్ ఉంది, బిఎంఆర్ హ్యాచరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూపిస్తాను, చూద్దాం మనము. బహీంకామ్ కెనాలు, దీని గురించి కూడా నేను ఒక వీడియో పెట్టున్నా ఇంతకుముందు. ఇది సముద్రంకి వెళ్ళే దగ్గర అనమాట ఈ వీడియో. ఇదో పైన బ్రిడ్జ్ కూడా ఉంది, ఇప్పుడు కొత్తగా బ్రిడ్జ్ కట్టారన్నమాట కాలువకి. చూడండి బహీంకామ్ కెనాల్ ఇది. ఇదో చూసారా, ఇది బీచ్ దగ్గర హరిత రిసార్ట్స్ అనమాట. ఇంతకుముందు నేను ఒక వీడియోలో కూడా పెట్టున్నాను ఈ రిసార్ట్స్ గురించి. చూడండి హరిత రిసార్ట్స్ అనమాట. ఇప్పుడు ఇది ఈ రిసార్ట్ కొంచెం పాడుపడిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ బాక్స్ వేస్తూ ఉన్నారు ఇక్కడ. మళ్ళీ రిసార్ట్ని స్టార్ట్ చేస్తారంట, రీస్టార్ట్ చేస్తారు. రిసార్ట్ కూడా ఉందన్నమాట మా ఊరికి.
చూడండి, ఇదే రిసార్ట్, హరిత రిసార్ట్. ఇంతకుముందు ఇదంతా సూపర్గా ఉండేదన్నమాట చూడటానికి. ఇప్పుడు పాడుపడిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తారంట త్వరలో. అందుకని ఇక్కడంతా రిపేర్ చేస్తున్నారు. చూడండి, అది లైట్ హౌస్. లైట్ హౌస్ కనిపిస్తుందా? మా ఊర్లో లైట్ హౌస్ అనమాట. ఇది బీచ్ అవతల ఉంది. మళ్ళీ వెళ్ళి బీచ్ కూడా వీడియో తీద్దాము. మా ఊరికి లైట్ హౌస్ ఉంది, బీచ్ ఉంది, తర్వాత ఈ హరిత రిసార్ట్స్ ఉన్నాయి, తర్వాత ఉప్పు కొట్టారులు ఉన్నాయి, తర్వాత వ్యవసాయం చేస్తారు. ఇంకా అన్ని బంజరు భూములు మొత్తం ఉన్నాయండి మా ఊర్లో. అందుకని మా ఊర్లో దొరకనటువంటివి, లేనటువంటివి ఏమీ ఉండవు. అన్ని షాపింగ్ మాల్స్ కానీ షాపింగ్స్ కూడా ఉన్నాయి మా ఊర్లో మొత్తము. బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు ఇలాంటి అంగళ్ళు మొత్తం ఉన్నాయి. ఈవినింగ్ అయితే అవన్నీ వరుసగా ఉంటాయి, ఇబ్బంది లేదు. ఏం కావాలన్నా మా ఊర్లో దొరుకుతాయి. అందుకే మా ఊరంటే నాకు చాలా ఇష్టం అనమాట. దేని గురించి అన్నా పక్క ఊరికి వెళ్ళాల్సిన అవసరం ఏమీ ఉండదు, మా ఊర్లో మొత్తం ఉంటాయి. ఇంకా మీకు చూపించాల్సింది ఏంటంటే సబ్ స్టేషన్ ఉంది. మేము చదివిన స్కూల్, హై స్కూల్ అది ఉంది, దాన్ని చూపిస్తాను. సబ్ స్టేషన్ చూపిస్తాను. మా ఊర్లో డాబాలు ఉన్నాయి, 2 డాబాలు ఉన్నాయి మా ఊర్లో. ఇంకా భోజనం హోటల్స్ ఉన్నాయి, బట్టల అంగళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి, ఏమి ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్ చూసారా, ఇదే మా ఊరి దగ్గర సముద్రం అనమాట. కనిపిస్తుందా? దూరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇవిగో ఇవన్నీ బోట్లు. The beach అనమాట. మా ఊర్లో బీచ్ అంతా ఉంది, ప్రతి ఒక్కటి. అందుకే మా ఊరంటే నాకు చాలా ఇష్టం. హరిత రిసార్ట్స్లో ఈ ఫ్లవర్ చెట్టు చూడు ఎంత బాగుందో. చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. హరిత రిసార్ట్స్లో ఉన్నాయి ఇవి, ఈ ఫ్లవర్స్. ఇదో చూడండి గుంటలు, రొయ్యల గుంటలు అనమాట. ఆరగట్టున్నారు. ఆ వెనకాల కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఓపెన్లో ఉన్నాయన్నమాట. పిల్లలు వదులున్నారు. రొయ్యల గుంటలు కూడా ఉన్నాయి మా ఊర్లో. మా ఊర్లో ఒకటి ఉంది ఒకటి లేదని కాదండి. రొయ్యలు, చేపలు అవన్నీ పండిస్తారు. మళ్ళీ ఉప్పు పండిస్తారు, వరి పండిస్తారు. ఇదో రన్నింగ్లో ఉంది రొయ్యల గుంట చూడండి.
చూడండి, రైలు గుంట అది రన్నింగ్లో ఉంది. ఇదో మా ఊర్లో పెట్రోల్ బంకు కనిపిస్తుంది కదా, అదే పెట్రోల్ బంక్ అన్నమాట. పెట్రోల్ బంక్ కూడా ఉంది. వాటర్ ప్లాంట్ ఇది, వాటర్ ప్లాంట్, వాటర్ వచ్చేదానికి. సో మేము చదివినటువంటి స్కూల్ ఇది, హై స్కూలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఇప్పుడు క్లాసుల్లో జరుగుతూ ఉన్నాయి కదా పిల్లలకి, అందుకని ఏం వెళ్తున్నామా, క్లాసులు జరుగుతున్నాయి, అందుకే లోపలికి వెళ్ళి వీడియో తీయలేదు, బయట నుంచే చూపించాను. మేము చదివిన స్కూల్ ఇదేను. సో ఇది మా ఊర్లో బ్రిటిష్ కాలం నుంచి ఉంది సాల్ట్ ఆఫీస్ ఇది. చూడండి, ఇక్కడ సాల్ట్ని తీసుకొచ్చి ఈ లోపల ఒక మిషన్ కూడా ఉంటుంది. ఆ మిషన్లో ఏంటంటే అయోడిన్ కలుపుతారు సాల్ట్కి, అదనమాట అది. సో ఇప్పుడు వస్తున్నది ఏంటంటే మనకి సబ్ స్టేషన్ అనమాట. కరెంటు మన ఊరికి సప్లై అనమాట. మన ఊరికి చుట్టుపక్కల చిన్న చిన్న విలేజెస్ అని చెప్పాను కదా, అన్ని విలేజెస్కి ఇదిగో ఇక్కడి నుంచి కరెంటు సప్లై అవుతుంది అనమాట. సబ్ స్టేషన్ కూడా ఉంది మా ఊరికి. ఇదే అది. మా ఊర్లో ఉప్పు పండిస్తారని చెప్పాను కదా, ఇదే ఉప్పు కొట్టారు. చూడండి, ఉప్పు కువ్వల కువ్వలుగా ఎలా ఉందో. ఇలాగే ఇలా మళ్ళీ నుంచి ఉప్పు తీస్తారు. ఇంతకుముందు నేను ఉప్పు ఎలా తయారు చేస్తారు, ఉప్పు ఎలా తీస్తారని ఒక వీడియో కూడా పెట్టున్నాను, అందులో చూడండి ఉప్పు గురించి. ఇదో అన్నీ ఇట్లాగా కువ్వల కువ్వ. చూశారు కదండి ఇప్పటి వరకు వీడియో ఎలా ఉంది, బాగుంది అనుకుంటున్నాను. ఏంటి వాయిస్ ఒకటి వస్తుంది ఇక్కడ, మాటలు వేరే విధంగా చెప్తున్నారు అనుకుంటున్నారా? ఎందుకంటే అక్కడ వాయిస్ కట్ అయిపోయిందండి వాయిస్, అందువల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. చాలా ఇదిగో మా ఊర్లో లేనటువంటి ఐటమ్స్ ఏం లేవండి, అన్నీ చూపించేసాను ఇంచుమించు. కానీ మీకు చూపించడం అంతా టూకీగా చూపించాను. నెక్స్ట్ టైం నేను ఇదిగో ఉప్పు కొటారు గురించి ఒక వీడియో, తర్వాత రొయ్యల గుండల గురించి ఒక వీడియో, తర్వాత సచివాలయము అదేంటి దాని గురించి వీడియో, అలాగే రామాలయం గురించి, శివాలయం గురించి, గంగమ్మ గుడి గురించి అన్ని రకరకాల వీడియోలన్నీ తీసి పెడతాను. ఇవన్నీ టూకీగా పెట్టాను ఇప్పుడు. ఇదో ఇక్కడ చూడండి ఉప్పు కొటారిని ఇంతకుముందు ఒక వీడియో పెట్టున్నాను ఉప్పు కొటారు, మళ్ళీ మీరు వెళ్ళి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి.
ఇంకేంటండి విషయాలు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. ఒక లైక్ ఇస్తే మీకు మనీ కట్ అవ్వదు. ఎందుకంటే లైక్ ఇస్తే మా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. అప్పుడు మా వీడియో కొంతమందికి పోవడం వల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందువల్ల దయచేసి మీరు మా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. మా ఊర్లో ఇంకా రొయ్యల గుంటలు, చేపల గుంటలు ఇవన్నీ ఉన్నాయి. నేను రొయ్యల గుంటల మీద వీడియో తీయలేదు, చేపల గుంట వీడియో తీయలేదు. ఇవి రెండు నెక్స్ట్ తీస్తాను. ఇప్పటి వరకు ఇదిగో ఈ ఉప్పు కొటారు గురించి కూడా ఇంతకుముందు తీసే ఉన్నాను వీడియో, కానీ రొయ్యల గుంటల గురించి, చేపల గుంటల గురించి మాత్రం వీడియో తీయలేదు. అవి రెండు తీస్తాను. ఇంకా వరి కూడా బాగా పండుతుంది మా ఊర్లో. మా ఊర్లో దొరకనటువంటిది ఏది ఉండదండి. సాధ్యమైనంత వరకు అన్నీ మా ఊర్లో దొరుకుతాయి. మా ఊరికి సంబంధించిన వీడియో ఇది. మీరు పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. పేరు పేరున అందరికీ ధన్యవాదములండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. Thank you for watching Venkat Don.